మూడు దశాబ్దాలకు పైగా సంతాన సాఫల్యత పునరుత్పత్తి వైద్యంలో అగ్రగామిగా ఉన్న ప్రశాంత్ ఫర్టిలిటీ అండ్ ఉమెన్ సెంటర్ను ఆదివారం మా గుంట లేఅవుట్లో ఒకటవ వీధిలో ఘనంగా ప్రారంభించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి శ్రీధర్రెడ్డి సతీమణి కోటంరెడ్డి సుజాతారెడ్డి పాల్గొని ప్రారంభించారు ఈ సందర్భంగా ప్రశాంత్ ఫర్టిలిటీ గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్ చైర్పర్సన్ డాక్టర్ గీతా హరిప్రియ మాట్లాడుతూ నెల్లూరులో మా బ్రాంచ్ని ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రశాంత్ ఫర్టిలిటీ రీసెర్చ్ సెంటర్ నెల్లూరులో ఇనాగ్రేట్ చేస్తాము సో నా నెల్లూరు అసోసియేషన్ వచ్చి నైన్టీన్ నైంటీ సిక్స్లో ఉండి స్టార్ట్ అయింది ఎవ్రీ మంత్ ప్రతి మంత్ నేను వచ్చి ఇక్కడ క్యాంప్ కండక్ట్ చేసి పేషెంట్స్ వచ్చి ఎవరెవరికి హెల్ప్ కావాలో వాళ్ళకి అంత ఫర్టిలిటీ ట్రీట్మెంట్ ఇచ్చి ఈ రోజు వరకు చూస్తున్నట్టే ఆల్మోస్ట్ ఎయిట్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ప్ర డెలివరీస్ నెల్లూరులో అయ్యింది ఫ్రమ్ త్రూ ఫర్టిలిటీ రీసెర్చ్ సెంటర్ అండ్ దీనికి ఎంటైర్ ఇన్ని ఇయర్స్ కంటిన్యూ చేసి ఎక్సెప్ట్ కోవిడ్ టైంలో ఆల్ ద టైమ్ ఈ మంత్లీ నెల్లూరుకి వచ్చేది ఈ ఇది వచ్చి ఒక డ్రీమ్ చాలా రోజులు డ్రీమ్ నెల్లూరులో స్టార్ట్ చేయాలని అది ఈరోజు అది ఫుల్ఫిల్ అయింది అండ్ ది సక్సెస్ ఆఫ్ ద హోల్ ప్రొసీజర్ వచ్చి బికాస్ ఆఫ్ గుడ్ సక్సెస్ రేట్స్ అండ్ ఈ సక్సెస్ రేట్స్ ఎట్ట మనకు వచ్చింది ఏంటంటే బికాస్ ఆఫ్ టెక్నాలజీ సో స్పర్మ్ సెలెక్షన్లో ఉండి టాప్ క్లాస్ పర్మ్ సెలెక్షన్ అండ్ టాప్ క్లాస్ ఎంబ్రియో సెలెక్షన్ ఎంబ్రియోస్కోప్ అనేది అది ఎంక్యుబేటర్ అది ఎక్స్క్లూసివ్ ఇన్క్యుబేటర్ సో దాని అది హ్యూమన్ బాడీ మరి ఉండేదాని నుంచి దాంట్లో గ్రో అయ్యే ఎంబ్రియో వచ్చే వెరీ గుడ్ క్వాలిటీ అండ్ దాంట్లోనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది సో అది ఇట్స్ ఏబుల్ టు సెలెక్ట్ ద బెస్ట్ ఎంబ్రియో సో బెస్ట్ స్పర్మ్ సెలెక్షన్ బెస్ట్ ఎంబ్రియో క్రియేషన్ అండ్ సెలెక్షన్ అండ్ ఎంబ్రియో లోపల పెట్టేదానికి ముందు షెల్ని సన్న చేసేదానికి లేసర్ యూజ్ చేసి ఎంబ్రియో గ్లూ అనేది గమ్మారి దాని సరిమి లోపల పెడితే మినిట్టే సక్సెస్ రేట్స్ ఆల్మోస్ట్ అప్ టు ఎయిటీ పర్సెంట్ వరకు మనం తీసుకురావచ్చు అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ వచ్చి మెనీ పేషెంట్స్ ఉండారు రిపీటెడ్గా వాళ్ళకి ఐవీఎఫ్ ఫెయిలియర్స్ రిపీటెడ్గా మిస్క్యారేజ్ అయ్యేవాళ్ళు అబ్నార్మల్ బేబీస్ పుట్టేవాళ్ళు సో వాళ్ళకి లేజర్ పెట్టి సెల్స్ ఎత్తి జెనెటిక్ టెస్టింగ్ పంపించి దాంట్లో బెస్ట్ ఎంబ్రియో నార్మల్ ఎంబ్రియో మనం సెలెక్ట్ చేసి లోపల పెట్టను సో దీని నుంచి వాళ్ళ టైం టు ప్రెగ్నెన్సీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేటప్పుడు నుండి డెలివరీ వర్క్ అది వెరీ క్విక్ ప్రాసెస్గా చేయను ఉన్న అండ్ ఆ లేడీ హెల్త్ వచ్చి మనం ప్రొటెక్ట్ చేయాలని దేనికంటే రిపీటెడ్గా మిస్క్యారేజ్ అయ్యేదింత ఇటు ఆ లేడీ హెల్త్కి వచ్చి ఇది పెద్ద ప్రాబ్లంగా అవుతుంది ఇన్ ద ఫ్యూచర్ సో ఈ సెలెక్షన్ ఆఫ్ ద బెస్ట్ టెంపరియో ఇస్ వెరీ ఇంపార్టెంట్ అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నారు ఏంటంటే బికాస్ ఆఫ్ ప్లాస్టిక్స్ బికాస్ ఆఫ్ ఎమిషన్స్ మన తినే భోజనంలో ఉండే ఫర్టిలైజర్స్ అండ్ ఈవెన్ సెల్ ఫోన్స్ సిస్టమ్స్ దీంట్లో ఉండి వచ్చే ఎమిషన్స్లో ఉండి మనకు ఓవరీస్ వచ్చి దాని ఫంక్షన్ వచ్చి చాలా తగ్గిపోయింది ఈవెన్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఇయర్స్లో మనకు ఓవరీ ఫంక్షన్ చాలా తగ్గిపోయింది దాని నుంచి ఆల్మోస్ట్ నిల్ ఎగ్ ఎగ్ ప్రొడక్షన్ ఉంది సో దీని వచ్చి కరెక్ట్గా మనం ఐడెంటిఫై చేసి దాన్ని ఇంప్రూవ్ చేసేదానికి మనం స్టెమ్ సెల్స్ అండ్ లెక్ట్రిచ్ ప్లాస్మా అని చెప్తాం దా టెక్నాలజీ యూజ్ చేస్తామంటే మనకు వచ్చి అట్లీస్ట్ ఫ్యూ ఎగ్స్ ప్రొడ్యూస్ చేసి అండ్ వాళ్ళ ఓన్ ఎగ్లో మన బేబీ పుట్టే మరి చేయవచ్చాం సేమ్ థింగ్ స్పర్మ్స్ లేని మెన్ చాలా మనుషులు ఉండరు స్పర్మ్స్ తక్కువగా ఉండేవాళ్ళు ఉండరు సో వాళ్ళకి వచ్చి ఫార్టీ ఎక్స్ మ్యాగ్నిఫికేషన్లో మైక్రోటీసీ అనే టెక్నిక్లో మన టెస్టెస్లో ఉండి ఆ స్పర్మ్ తీసి దాన్ని వచ్చి ఈ టెక్నాలజీ యూజ్ చేసి ఎగ్లా ఇంజెక్ట్ చేసి బేబీ ఫామ్ చేయన సో దీనికి ముందు స్పర్మే లేదు మీరు డోనర్ స్పర్మ్ పోవాలా లేదు డోనర్ ఎగ్ పోవాలా అన్ని అన్ని దీని ఉండే సిచ్యువేషన్ ఇప్పుడు మారిపోయింది ఈ సెల్ అండ్ ప్లేట్లెట్ వచ్చి ప్లాస్మా యూజ్ చేసి మనం వాళ్ళు ఓన్ ఎగ్ అండ్ ఓన్ స్పర్మ్లో బేబీ పుట్టించవచ్చు సో ఇదంతా హయ్యెస్ట్ టెక్నాలజీ అవైలబుల్ టుడే అండ్ ఈ మరి టెక్నాలజీ ఉండేదానిస మనం వచ్చి సక్సెస్ రేట్స్ వచ్చి గుడ్ సక్సెస్ రేట్స్ అవుతుంది ఆల్మోస్ట్ అప్ టు ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అండ్ నార్మల్ బేబీస్ ఏం మారుతుంది అండ్ ఇంపాసిబుల్ అనేదని పాసిబుల్ చేయన్ అవుతుంది సో టుడే నెల్లూరులో ఇనాగ్రేట్ చేసే సెంటర్ చెన్నైలో ఏమేమి టెక్నాలజీ ఉందో అదే టెక్నాలజీతో స్టార్ట్ చేస్తాము సో ద బెస్ట్ సక్సెస్ రేట్స్ టు నెల్లూరు పీపుల్ అండ్ ఆల్ ఆంధ్రప్రదేశ్ ఇచ్చేదానికి ఈ సెంటర్ ఇప్పుడు స్టార్ట్ చేసి ఉండము అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ మన వచ్చి అట్ వెరీ అఫోర్డబుల్ రేట్స్ మన ఇంపార్టెంట్ సక్సెస్ రేట్స్ ఇంపార్టెంట్ బట్ పేషెంట్స్ వచ్చి ఆ ట్రీట్మెంట్ ఎత్తే లెవెల్కి వాళ్ళకి వచ్చి ఫైనాన్స్ ఉండాలా సో దాంట్లో నిండా నామినల్ ఇది రేట్స్ యూజ్ చేసి మన ఈ సక్సెస్ రేట్స్ ఈ ఉన్నా సో అందరూ ఈ టెక్నాలజీ యూజ్ చేయాలా అందరూ ఈ ట్రీట్మెంట్ ఎత్తుకోవాలా అండ్ అందరూ బేబీస్తో ఎంటికి పోవాలా ఇట్ ద మోటో ఆఫ్ ప్రశాంత్ ఫర్టిలిటీ రిసెర్చ్ సెంటర్ ఎవ్రీ వన్ ఈరోజు మన నెల్లూరులో డాక్టర్ ప్రశాంత్ హాస్పిటల్స్ వారు చెన్నై వారు ఇక్కడ ఒక ఫర్టిలిటీ క్లినిక్ని స్టార్ట్ చేయడము నా చాలా చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే ఫస్ట్ ముఖ్యంగా మేడం గారికి అలాగే ఈ డాక్టర్ సమిత గారికి అలాగే డాక్టర్ ప్రశాంత్ గారికి మీ అందరికీ మరొకసారి శుభాభినందులు సార్ ఈ రోజుల్లో ఇది ఒక పెద్ద తీరైన సమస్యలాగా తయారైంది ఏంటంటే ఈ ఇన్ఫర్టిలిటీ అనేది ఒక మేజర్ ప్రాబ్లం లాగా పెళ్ళిళ్ళైన తర్వాత పిల్లలు పుట్టరు ఎన్నో ఇయర్స్ పుట్టరు ఇంట్లో ప్రాబ్లమ్స్ ఇటు ఇటు సైడ్ నుంచి ప్రాబ్లమ్స్ ఇవన్నీ అధిగమించాలంటే రోజులు ఏంటంటే స్ట్రెయిన్ స్ట్రెస్సు లేట్ మ్యారేజెస్ వాళ్ళ యొక్క హ్యాబిట్స్ చేంజెస్ వల్ల ఇంతకు ముందున్నంత ఇదిగా ఇప్పుడు ప్రజెంట్ డేస్లో లేవు సో ఇప్పుడు ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఇట్లా ఈ ప్రాబ్లం పిల్లలు పుట్టడం లేదు అంటే నెక్స్ట్ స్టెప్ ఏంటి నెల్లూరు చాలు ఎక్కడికి వెళ్ళాలి మెడ్రాసా బాంబేనా లేకపోతే హైదరాబాద్ ఎక్కడ ఎత్తుకోవాలన్నా సో అట్లా లేకుండా ఇక్కడ మా నెల్లూరు వెళ్ళి మేడం మీరు ఇక్కడ చెన్నై నుంచి ఆ యొక్క సంస్థని ఇక్కడ మీకు మాకు పెట్టి ఆ క్వాలిటీ ఆ హైటెక్ తోటి ఇక్కడ ఇది చేస్తున్నందుకు పెట్టేందుకు మరొకసారి ధన్యవాదాలు మేడం మీకు సో ఖచ్చితంగా మేము చూస్తున్నాం మేడం దాదాపు ఒక నియర్లీ మీరు చెప్పినట్టు ట్వంటీ ఇయర్స్ నుంచి మీరు వీకెండ్స్లో ఫ్రీ మెడికల్ క్యాంప్స్ ప్రైవేట్ సెటప్లో చేస్తున్నారు సో ఇవన్నీ చూస్తున్నా మేడం మీ సర్వీసెస్ పూర్ పీపుల్కి ప్రైవేట్ రంగంలో వాళ్ళకు అందుబాటులో ఉండేటట్టు మీకు తోచిన సహాయం మీరు చేస్తున్నందుకు మరొకసారి ధన్యవాదాలు అలాగే మేము మా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున మీకు మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఇక్కడ మీకు ఏ ఏమీ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మా దృష్టి తీసుకొస్తే మేము వాటిని సాల్వ్ చేస్తాను కోసం ఖచ్చితంగా ఉన్నామని మరొకసారి మీకు అభినందిస్తూ చేస్తూ ముగిస్తాను వెరీ మచ్ Uh, i would like to add because i'm not very fluent in telugu so uh, for Prashanth hospital now we are spreading our wings in globally and whatever madam said the same kind of high tech whatever technology we have we are up to date in the technology this technology we are that's benefit we are passing on to the all common patients like patient who wants to become a parent so that we are not we are extending ourselves in a bigger way. Even in future, we are planning to cover entire AP and Telangana. And we have a big plan as an expansion wise. So we want give this benefit to all the patients wherever they are, they can get their support from Prashant. And globally we are now established our centers. We have a center in Sri Lanka, we have center in Mauritius and వి ఆర్ ప్లానింగ్ టు స్టార్ట్ అవర్ సెంటర్ ఇన్ ఓమన్ అండ్ దుబాయ్ దిస్ ఆల్ పైప్లైన్స్ సో ప్రశాంత్ Fertility ఇస్ globally నౌ ఎక్స్పాండింగ్ అవర్ wings. సో థ్యాంక్ యూ వెరీ మచ్ అందరికీ నమస్తే ఇక్కడ మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరికీ చాలా చాలా థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ వేర్ వెరీ ఎక్సైటెడ్ ఒక వెలితి ఉండేది ప్రశాంత్ ఫర్టిలిటీ ఎప్పుడూ తమిళనాడు చెన్నైలో మాత్రమే ఉండేది ఇక్కడ నుంచి మాకు చాలామంది పేషెంట్స్ వచ్చేవాళ్ళు అంతమంది చెప్పినట్టు డాక్టర్ గీతా హరిప్రియ గారు చెప్పినట్టు ఇరవై ఏళ్ళగా మాకు నెల్లూరుతో ఈ సంబంధం ఉంది అక్కడ నుంచి పేషెంట్స్ చెన్నైకి వచ్చేవాళ్ళు ట్రీట్మెంట్ కోసం అదే ట్రీట్మెంట్ని అదే తరహాలో అదే టెక్నాలజీతో ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో మన నెల్లూరులో ఇవ్వాలనేదే మా ఉద్దేశం ఎందుకంటే మేమందరం తెలుగు వాళ్ళమే ఒక వెళ్తీ ఉండేది ఎప్పుడు ఇక్కడికి రావాలి మన ఆంధ్రప్రదేశ్లోను మనం ఏదైనా చేయాలి అనేది మాకు ఒక ప్రగాఢ కోరిక అది ఈరోజు తీరింది సో థ్యాంక్ యూ సో మచ్ యూఆర్ వెరీ వెరీ ఎగ్జైటెడ్ టు బీ అ పార్ట్ ఆఫ్ నెల్లూరు మన నెల్లూరులో మన ప్రశాంత్ ఫర్టిలిటీ థ్యాంక్ యూ